తులారాశి వారికి పాత మిత్రుల పరిచయాలు, వాళ్లతో మాటలు, చర్చలు అనుకూలంగా పరిణమిస్తాయి. కొన్ని సందర్భాలలో వీళ్లతో మనం మాట్లాడేదేముంది, మనకి వాళ్ళకి ఏమీ లేదు కదా పరస్పరం, మనం కాస్తంత దూరంగానే ఉండాలి అన్న ఆలోచనలు ఉన్నప్పటికీ వాళ్ళు మిమ్మల్ని కలవాలని, మాట్లాడాలని చేసే విస్తృత ప్రయత్నాలను మీరు నిరాకరించలేక వాళ్లతో మాట్లాడటము, జరిపే చర్చలు, సమావేశాలు ఉపయుక్తంగా మారతాయి. రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఈ వ్యాపారాన్ని మానేసి ఇంకో వ్యాపారం మొదలు పెట్టాలా, మన భవిష్యత్ ఏంటి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. మీ పేరు మీద చేసే ప్రయత్నాలు, లీజులు, లైసెన్సులు, టెండర్లు, ఇతర ఇతర అప్లికేషన్లకు సంబంధించిన అంశాలు, టెక్నికల్ ఇష్యూస్ రావడం లేదా కొన్ని పత్రాలు లేక అర్ధాంతరంగా ఆగిపోవడము ప్రస్తుతానికి పెండింగ్ లో ఉంటాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీరు ఆశిస్తున్నటువంటి విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల మీకున్నటువంటి ఆలోచనలు, అభిప్రాయాలు మొత్తం తారుమారయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఎక్కువగా ఒత్తిడి తీసుకోవటము, డిప్రెషన్ కు లోనవటం ద్వారా ఎవరికి ఏ ఉపయోగము లేదు. ప్రత్యేకించి అది మీకే నష్టం అవుతుంది. ఇది గ్రహించి మెలగండి. ఎవరినో మనం ఒత్తిడి చేద్దాము, బలవంతంగా అయినా పెళ్లి చేసుకుందాము, కొన్నాళ్లకంతా సద్దుమణుగుతుందిలే, ఈ రకమైన ఆలోచనలు మాత్రం వద్దు. బయట పరిస్థితులు బాలేదని సుస్పష్టంగా మనకి తెలిసినప్పుడు అక్కడ విషయాలు అక్కడే వదిలేయండి. ఈ మాట నేను అంటానికి కానీ మీరు అది ఇంప్లిమెంట్ చేయడానికి కానీ చాలా కష్టమైనటువంటి విషయమే. నేను కాదని నేను అనను. కాస్తంత టైం పట్టినప్పటికీ కూడా వదిలేసేది వదిలేసేయండి అంతవరకే. దాన్ని పట్టుకొని వెంపర్లాడద్దు, జీవితం మొత్తం పోతుంది. 20 ఏళ్ళు అందులో ఒక 4-5 ఏళ్ళు జరిగింది ఏదో అనుకుందాము. ఇప్పుడు ఈ 4 ఏళ్లను పట్టుకొని మనం వెంపర్లాడితే రాబోయే 40 ఏళ్ళు కూడా పాడైపోతాయి. అట్లీస్ట్ ఇది ఇక్కడ వదిలేస్తే 4 నెలల్లో మనం మర్చిపోతాము, మళ్ళీ మనం కొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతాము. ఇది తెలుసుకొని మెలగండి. ఉద్యోగరీత్యా కొన్ని ఒడిదొడుకులు అనేవి ఎదుర్కోవడం సర్వసాధారణంగా మారుతుంది. మీరు చేసే ప్రయత్నాలలో మాత్రం తప్పులు రానివ్వకుండా, దొర్లకుండా జాగ్రత్త వహించండి. ఈ టఫ్ పీరియడ్ ఏదైతే ఉందో ఇది జరిగిన తర్వాత మంచి అంశాలు అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు మీరు ప్రస్తుతం పడుతున్నటువంటి ఒత్తిడికి, పడుతున్నటువంటి కష్టానికి మంచి సమంజసమైనటువంటి ఒక స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు జాతక పరిశీలన చేసుకొని శాంతి క్రతువులు చేయించగలిగితే అత్యంత తొందరలో వివాహం జరుగుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.